నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఏపీపీటీడీ జై భీమ్ అసోసియేషన్ జోన్ రెండు గౌరవ అధ్యక్షులు అన్నవరపు సత్యనారాయణను నియమిస్తున్నట్లుగా రాష్ట్ర అధ్యక్షులు పి కిరణ్ బుజ్జి అన్నారు. ఏపీపీటీడీ జై భీమ్ అసోసియేషన్ ద్వితీయ వార్షికోత్సవ కార్యక్రమం తిరువూరు పట్టణంలోని ఎన్జీఓ కార్యాలయం నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర అధ్యక్షులు కిరణ్ బుజ్జి జై భీమ్ అసోసియేషన్ కార్మికుల సమస్యల కోసం ఆవిర్భవించిందని, ఈ రెండు సంవత్సరాలలో ఎన్నో కార్మికుల సమస్యలను పరిష్కరించామని అన్నారు.
సత్యనారాయణ గారి నాయకత్వం, సత్యనారాయణ గారి నాయకత్వం.
మనం ఎదుటి వ్యక్తికి గౌరవం ఇస్తే వారి నుంచి తిరిగి అదే గౌరవం పొందుతానని నేర్పారు. నేను అదే సిద్ధాంతం ప్రకారం ఫాలో అవుతున్నాను. ఈ జై భీమ్ అనే సంస్థ పెట్టుకొని వీళ్ళు నా దగ్గరకు వచ్చినప్పుడు యాక్చువల్గా నాకు వాళ్ళు ఎవరూ పరిచయం లేదు. ఒక బస్సు గురించి అడిగారు. అంతకుముందు నుంచే నేను వేరే వ్యక్తి ద్వారా తెలుసుకొని ప్రయత్నం చేస్తున్నాను. జై భీమ్ అనేసరికి వాళ్ళు మాట్లాడేసరికి నేను అంబేద్కర్ గారికి పెద్ద ఫ్యాన్ని. ఎందుకంటే వారు రచించిన రాజ్యాంగం వల్ల ఈరోజు మనం ఎంత స్వతంత్రంగా, వాక్ స్వతంత్రం కానీ ఏదైనా సరే ఇతర దేశాల్లో లేనిది మనం ఇలా అనుభవిస్తున్నామంటే వారి యొక్క మహానుభావుడి పుణ్యం. చాలాసార్లు నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు, బయట ఉన్నప్పుడు ఇస్తున్నాను. ఆయన ప్రపంచ మేధావి. ఆయన ఒకటే చెప్పాడు, వెనకట రాజులు యుద్ధాలు చేసుకొని రాజ్యాల కోసం పోరాడేవాళ్ళు. నేను ఈ రచించిన రాజ్యాంగం వల్ల మీకు ఓటు హక్కు అనే ఆయుధాన్ని ఇస్తున్నాను. దాని ద్వారా మీరు కొట్లాడుకోవాలో ఏం చేయాలో మీదే, మీ ప్రజాస్వామ్యంలో మీరే నిర్ణయించుకోండి. అంటే దీని ఉద్దేశం ఏంటంటే, రాజుల కాలంలో యుద్ధాలు జరిగేటప్పుడు ఎంతోమంది చనిపోయేటోళ్ళు, ప్రాణ నష్టం జరిగేది, కాళ్ళు చేతులు ఇరిగిపోయి రకరకాల బాధలు పడేటోళ్ళు. లేదు వచ్చేసినావు, నేను ఇక్కడే ఉన్నా, జీఎం గారు చెప్పు, లేట్ అయింది, ఇప్పటికే పన్నెండు అయింది, కాదు తీసుకొని రాని చెప్తాను, తీసుకొని రండి చెప్పి మీకోసం వెయిట్ చేస్తున్నాను వెహికల్.
ఈ సభను ప్రారంభించుకుందాము.